నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పర్యాటక ప్రాంతాల్లో యోగాపై విస్తృతంగా అవగాహన కార్యక్రమాలను చేపడతామని Guntur జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఏ భార్గవ్ తేజ తెలిపారు. ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మంగళవారం బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియం నుంచి లక్ష్మీపురం మదర్ తెరెసా విగ్రహం వరకు యోగాపై అవగాహన ర్యాలీ జరిగింది. భార్గవ్ తేజ ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. ప్రజల దినచర్యలో యోగాను భాగం చేసి ఆరోగ్యవంతమైన సమాజాన్ని స్థాపించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ యోగా ట్రైనర్లని ప్రజలను ఈ కార్యక్రమంలో భాగం చేస్తున్నామని, రేపటి నుంచి అత్యధిక యోగాపై అవగాహన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. డిఎంహెచ్ఓ విజయలక్ష్మి, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మే 21 నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ దాదాపు 2 కోట్ల మందికి మనం యోగాని ఇంట్రడ్యూస్ చేసి వారికి యోగా గురించి అవగాహన కల్పించి వాళ్ళందరినీ కూడా ఈ యోగాసనాల్లో పాలు పంచుకునేలాగా చేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే Guntur జిల్లాలో, Guntur నగరంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. సో జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, అలాగే గ్రామ స్థాయిలో అన్ని చోట్ల కూడా యోగా ట్రైనర్స్ని తయారు చేయడం కానీ, వారి ద్వారా పబ్లిక్కి యోగాసనాలు నేర్పించడం కానీ ఈ నెల రోజులు మనం చేపట్టబోతున్నాం. అలాగే టూరిస్ట్ డెస్టినేషన్స్ ఉండవల్లి కేవ్స్లో కానీ, లేకపోతే మంగళగిరి ఎకో పార్క్లో కానీ అక్కడ కూడా మనం పెద్ద ఎత్తున ఈ యోగా కార్యక్రమాలు చేపట్టబడుతున్నాం. అన్నిటికీ కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగా మీద అవగాహన కల్పించడం. ఇంటర్నేషనల్ యోగా డేలో భాగంగా ప్రతిష్టాత్మకంగా మనం ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మా ముఖ్య గమనిక ఏమిటంటే అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank.
భారతదేశ వ్యాప్తంగా జూన్ 21 జరిగేటటువంటి ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మరి గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్ వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల రోజుల పాటు, అంటే మే 21 నుంచి జూన్ 21 వరకు ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా ఒక యాక్టివిటీ టేకప్ చేసి తద్వారా జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి జనాలు ఎక్కువ మంది ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే విధంగా, యోగా పట్ల అవగాహన పెంచుకునే విధంగా కార్యక్రమాలు తీర్చిదిద్దడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనం ఒక ర్యాలీ ఇక్కడ Guntur నగరంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు స్టార్టింగ్ కాబట్టి జనాలకి ఎక్కువ మందికి మరి పార్టిసిపేట్ చేయించాలన్న ఉద్దేశంతో జస్ట్ స్టార్ట్ చేశాము. ఇక రేపటి నుంచి ప్రతిరోజు ఒక కార్యక్రమం ఏదో ఒక సందర్భంలో ఎక్కడో చోట ఒక చిన్నదైనా పెద్దదైనా ఒక కార్యక్రమం తీసుకోవటం, అట్లానే media, electronic and print media ద్వారా కూడా ఎక్కువగా ప్రాపగాండ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఆ యోగా పట్ల మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలి. అట్లాగే జూన్ 21వ తేదీన జరిగేటటువంటి ప్రోగ్రాంలో మీకు Guntur లో కానీ లేదా వైజాగ్లో కానీ ఎక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ పాల్గొని ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున కూడా Guntur నగరంలో అట్లనే Guntur జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాముని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
అర్హులైన పేదలందరికీ స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణాలు చేపట్టాలని కోరుతూ జూన్ 2న తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నాలు నిర్వహిస్తున్నట్లు సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ తెలిపారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో ధర్నా పోస్టర్ని పార్టీ శ్రేణులతో కలిసి మంగళవారం ఆయన ఆవిష్కరించారు. చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, వల్లి హనుమంతరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇళ్ల స్థలాల కోసం జరగబోయే ధర్నా కార్యక్రమాలను జయప్రదం చేయండి. ప్రతి ఒక్కరికి 2 సెంట్ల ఇళ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలను వెంటనే జయప్రదం చేయండి. ఇళ్ల స్థలాల కోసం జూన్ 2వ తారీఖున జరగబోయే ధర్నా కార్యక్రమాలని జయప్రదం చేయండి. జూన్ 2వ తారీఖున ఇళ్ల స్థలాల కోసం జరగబోయే ధర్నా కార్యక్రమాలను చేయండి. ఇళ్ల స్థలాల కోసం జూన్ 2న జరగబోయే ధర్నా కార్యక్రమాలను జయప్రదం చేయండి. 2 సెంట్ల స్థలాల ఇల్లు ఇచ్చేంత వరకు జిందాబాద్ సిపిఐ.
వచ్చే నెల జూన్ 2వ తేదీన రాష్ట్ర వ్యాపితంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాపితంగా, మన దగ్గర Guntur జిల్లా వ్యాపితంగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఆనాటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తే ఇది చాలా అన్యాయం, అక్రమం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సరిపోదని ప్రతి చోట మీటింగుల్లో చెప్పి తాను అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. కానీ ఆచరణలో ఇప్పటి వరకు నిరుపేదలకు ఇస్తానన్న ఇళ్ల స్థలాల గురించి ఫలానా చోట మేము స్థలాల్ని చూసాం అనేటటువంటి మాట కూడా ప్రభుత్వం వైపు నుంచి రావట్లేదు. దీని మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కనపడుతూ ఉంది. అద్దింట్లో ఉండలేక, సొంత ఇల్లు లేక, అసలుకే పెరుగుతున్నటువంటి ధరలు ఆకాశాన్ని అంటుతున్నటువంటి ఈ దశలో, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్న ఈ దశలో సొంత గూటి కోసం ప్రయత్నాలు చేసి ఇప్పటికే అన్ని చోట్ల రాష్ట్రంలో అర్జీల్ని పెట్టుకోవడం అనేది జరిగింది.
అట్లాగే పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ గత 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు స్థలం దానికి సంబంధించి 32 లక్షల మందికి ఇచ్చామని ఒక పక్క చెప్తా ఉన్నారు. మరి అనుకోకుండా మరి ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని, పల్లెల్లో 3 సెంట్లు ఇస్తామని, నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ మరి అధికారంలోకి వచ్చి కూటమి మరి సంవత్సరం దగ్గర దగ్గర కావస్తూ ఉంది. ఆ విషయాన్ని మర్చిపోయే పరిస్థితి చూస్తానన్నాం. ఇప్పటికీ Guntur నగరంలో దాదాపు అన్ని డివిజన్లో కూడా మరి సగానికి పైన డివిజన్లో మరి అర్హులందరూ కూడా ఇళ్ల కోసం అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. సిపిఐ ఆధ్వర్యంలో ఆ అప్లికేషన్ అన్నీ కూడా మొదటి దఫాగా మరి సచివాలయాల్లో కూడా ఇచ్చి రావడం జరిగింది. ఈ నగరంలో మరి ఆ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వర గారు, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు కూడా మరి శారదా కాలనీలో మరి గొప్పగా ప్రారంభించి ఈ నగరంలో దాదాపు 15,000 వరకు కూడా మరి పేదలంతా కూడా అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా అర్హులుగా చేయాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. అట్లాగే మరి సచివాలయాలే కాకుండా మరి ఎంఆర్ఓ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. నగరపాలక సంస్థ కమిషనర్ గారికి కూడా మరి కొన్ని కాపీలు కూడా వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో అప్లికేషన్ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. వీళ్ళందరూ కూడా మరి ఎంక్వైరీ చేసి అర్హులుగా చేయాలని కోరుతూ రేపు 2వ తారీఖున శంకర సెంటర్లో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి తహసీల్ గారి కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
నేరస్తుల పేరుతో తెనాలిలో పోలీసులు బహిరంగంగా లాఠీలకు పనిచెప్పటాన్ని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ మేరకు లేబర్ పార్టీ నాయకులు మద్దు అంకయ్య, రిపబ్లికన్ పార్టీ నాయకులు వరప్రసాద్ ప్రజా సంఘాలతో కలిసి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఏదైనా నేరం జరిగినట్లు రుజువైతే శిక్షించడానికి కోర్టులు ఉన్నాయని చెప్పారు. కానీ పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకుని బహిరంగంగా కొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. దళిత మైనార్టీ యువకులను బహిరంగ ప్రదేశాల్లో లాఠీలతో కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఎస్పీ గారిని ఒక ముఖ్యమైన విషయం మీద కలవడానికి వచ్చాము. ఆయన అందుబాటులో లేరు. ఇంక ఎవరు కూడా ఇప్పుడు వరకు మాకు కలవలేదు. పోలీసులు చట్టాన్ని తమ చేతిలో తీసుకుని తెనాలిలో ఐతానగర్ చెందినటువంటి ఇద్దరు దళిత యువకుల్ని, ఒక మంగళగిరికి చెందిన ఒక ముస్లిం యువకుడిని, వాళ్ళు ఏం తప్పు చేశారో ఏం ఒప్పు చేశారో అన్నది నేను కన్నగాని నిజంగా వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వాళ్ళని శిక్షించే అధికారం పోలీసులు ఉంది. కేసు కట్టాలి, ఎఫ్ఐఆర్ వేయాలి, కోర్టుకు అప్పచెప్పాలి, శిక్షించాలి, శిక్ష పడే విధంగా వాళ్ళు ఛార్జ్షీట్ తయారు చేయాలి. అవన్నీ మానేసి గంజాయి అమ్ముతున్నారనో లేకపోతే గంజాయిలో వాటాలు ఇవ్వలేదనో, అసలు ఆ కానిస్టేబుల్ అయిన అతను డ్యూటీ సెక్షన్ కాదు, అతను ట్రాఫిక్ పోలీస్ కూడా కాదు. వాళ్ళ వినిపించే వెర్షన్ ఏంటంటే వన్ వేలో వస్తున్నాడు, అడ్డంగానే పోలీసు వాళ్ళు ఆపారు అంటే పోలీసులు ఎందుకు కొడతారు? వన్ వేలో వచ్చినప్పుడు పోలీసులు కొట్టడు. ఇది ఏదో గంజాయి డబ్బుల పోలీసులకి గంజాయి బ్యాచ్కి జరిగిన ఘర్షణ. ఆ ఘర్షణని డబ్బులు ఇవ్వలేదని ఇతను కంప్లైంట్ ఇస్తే దాన్ని కేసు కట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించి నిజమైతే జైలుకి పంపించవలసిన సీఐలు ఇద్దరు కూడా, అలాగే 2 టౌన్ 3 టౌన్ సీఐలు ఇద్దరు కూడా వచ్చి నడి రోడ్డు మీద పెట్టి కొట్టి హింసించారు. ఇది చాలా దారుణం, మానవ హక్కుల ఉల్లంఘన. వాళ్ళెవరికీ కూడా రైట్ లేదు. పోలీస్ స్టేషన్లో కొట్టొద్దని చెప్తుంటే ఆరు బయట ప్రజలందరూ చూడటంగా కొట్టడం చాలా అమానుషమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
తెనాలిలో ముగ్గురు యువకుల్ని పోలీసులు కొట్టిన ఘటనను సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. మంగళవారం కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. చట్టాలను గౌరవించకుండా పైశాచిక ఆనందం కోసం పోలీసులు దాడి చేయడం దుర్మార్గమని ఆయన ధ్వజమెత్తారు. ఇటువంటి ఘటనలపై ప్రజలు స్వచ్ఛందంగా స్పందించి మానవత్వాన్ని చాటుకోవాలని జంగాల కోరారు.
నిన్న తెనాలిలో చూసాం, పోలీసులు నడి రోడ్డు మీద ముగ్గురు కుర్రోళ్ళు కూర్చోబెట్టి అరికాలు కోటింగు, ఆ పోలీసు వాళ్ళకు ఓపుకున్నంతసేపు పైశాచిక ఆనందం పొందుతూ వాళ్ళు కొడతా ఉన్నారు. ఏమిటి విచిత్రమైన ధోరణి? ఎవడిచ్చాడు మీకు అధికారం? వాళ్ళు నేరం చేశారు, తీసుకెళ్ళండి, స్టేషన్లో పెట్టండి.
కేసు బుక్ చేయండి, కోర్టు చెప్పుద్ది ఏ రకమైన శిక్ష చేయాలో కోర్టు చేయాలి తప్ప మీరు మ్యాన్ హ్యాండ్లింగు నడి రోడ్డు మీద మేము పోలీసులు కాబట్టి ఏమైనా చేస్తామనేటటువంటి ఆ దుర్మార్గం మంచిది కాదు. దాన్ని సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైన రుగ్మతలకు వ్యతిరేకంగా ఇవాళ సమాజం కూడా పాల్గొనాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంత దయనీయమైన పరిస్థితులు వస్తున్నాయంటే ఒక పార్టీ, అది మావోయిస్ట్ పార్టీ, జాతీయ ప్రధాన కార్యదర్శిని హాస్పిటల్లో ఉన్నోడిని మట్టుబెట్టి చంపి శవాన్ని కూడా వాళ్ళకి ఇవ్వకుండా మీరే ఎక్కడో దిక్కులేని శవంలాగా తగలబెడతారా? వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు నంబాల కేశవరావు బంధువులు అందులో ఛత్తీస్గఢ్ వచ్చారు, లోకల్గా ఉన్న ఎస్పీని కలిశారు. మా వాడి బాడీని మాకు ఇవ్వండి, మా ఊరు తీసుకొని వెళ్ళి మేము అక్కడ దహన సంస్కారాలు చేసుకుంటామని అడిగితే కనీసం మీకు మావోయిస్ట్ పార్టీ వాళ్ళ శవాలను చూసినా మీరు భయపడటం అంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో అర్థం కానటువంటి స్థితిలో ఉన్న ఈ దశలో మానవత్వాన్ని మర్చిపోతున్నటువంటి ప్రభుత్వాలకి మానవత్వం తెలిసొచ్చేటటువంటి పద్ధతుల్లో మానవతావాదం కోసం ఉద్యమాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి దానిపైన పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ మాట్లాడారు. ప్రతి ముస్లిం తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అని చెప్పుకునే విధంగా రాష్ట్రంలో చంద్రబాబు, లోకేష్ల ఆధ్వర్యంలో పాలన సాగుతుందని చెప్పారు. ముస్లిం అభ్యున్నతి తెలుగుదేశం పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని భరోసా ఇచ్చారు.
ఈరోజు మైనార్టీల సంక్షేమం మీద ఇంత పెద్దటి సభలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ వీర సైనికులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సోషలిజం కాదు, కమ్యూనిజం కాదు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం హ్యూమనిజం అంటూ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, నేడు మనందరి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనుషులు మతం ముఖ్యం కాదు, మనుషులు అంటూ రేపు మనందరికి కూడా నాయకుడిగా ఉన్నటువంటి లోకేష్ గారు ముస్లింల మైనారిటీలను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను అంటూ యువగళం పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ధైర్యాన్ని నింపినటువంటి మా నాయకుడు నారా లోకేష్ గారు. ఈ ముగ్గురు నాయకత్వంలో ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కేవలం ముస్లింలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా గర్వంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, నాయకుడిని అని చెప్పుకునేటువంటి విధంగా ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎత్తినటువంటి జెండాను దించకుండా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు 10% జనాభా కలిగినటువంటి మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు వెనకబడి ఉన్నారు. ఆనాడు ఏదైతే స్వాతంత్రానికి ముందు సచార్ కమిషన్ రిపోర్టు దళితుల కన్నా ముస్లింలు వెనకబడి ఉన్నారు, అత్యంత హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారనేటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి నాయకుడిగా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క సందర్భంలో కూడా మైనార్టీల జీవితాల్లో వెలుగు నింపాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఉన్నత విద్య ఏ ఒక్క మైనార్టీ బిడ్డకు కూడా దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో మైనార్టీలకు ఉన్నత విద్య దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో విదేశీ విద్య ఏదైతే మౌలానా అబ్దుల్ కలాం విదేశీ విద్య పేరుతో మైనార్టీ బిడ్డలను ఫారిన్ పంపించి చదివించినటువంటి మహానుభావుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.